Psoriasis వ్యాప్తిని సింపుల్గా అరికట్టవచ్చు. ఆరు సింపుల్ స్టెప్స్తో మీ సోరియాసిస్కి చెక్. సోరియాసిస్ సమయంలో ఉండే మంటను ఇలా తగ్గించుకోండి. నమస్కారం. చలికాలంలో చర్మం కాస్త పొడిబారితేనే మనకి చాలా మంటగా ఉంటుంది. ఈ దురదను తట్టుకోలేక మనం పదే పదే మాయిశ్చరైజర్లు రాసేస్తుంటాము. వీలైనంత వరకు శరీరాన్ని కప్పి ఉంచడానికి ప్రయత్నిస్తుంటాము. అదే శరీరం అంతా నిరంతరం ఎర్రగా మారుతూ, మచ్చలు పడుతూ, పొలుసుల్లా రాలుతూ, తీవ్రంగా దురద మరియు మంట పుడుతుంటే ఇంకెలా ఉంటుంది? సరిగ్గా సోరియాసిస్తో బాధపడే వారి పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది. వారి బాధ నిజంగా వర్ణనాతీతం. ఈ వ్యాధి ఒకసారి అటాక్ అయితే ఒక పటాన వదలదు. చర్మం ఇలా పొలుసులుగా రాలిపోతుంటే ఎంత అందమైన చర్మమైనా అందవిహీనంగా కనిపిస్తుంది. సోరియాసిస్ అంటువ్యాధి కానప్పటికీ ఈ వ్యాధితో బాధపడే వారిని పట్టుకోవడానికి చాలామంది ఇష్టపడరు. అంటరాని వారిగా పక్కన పెడుతుంటారు. అలా అంటరాని వారిలా దూరంగా పెట్టడం వల్ల బాధితులు మానసికంగా కూడా కుంగిపోతూ ఉంటారు. వారిలో ఆత్మవిశ్వాసం కూడా తగ్గిపోతూ ఉంటుంది. తలుచుకుంటే చాలా భయంగా ఉంది కదా. వెంటనే ఈ సమస్యను ఎలా నివారించాలి, ఎక్కువగా వ్యాపించకుండా ఉండాలంటే ఏం చేయాలి అని అడగాలనిపిస్తుంది కదా. మీరు అడగక ముందే చెప్పడం కోసం చేసిందే ఈ వీడియో. కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ సోరియాసిస్ను నివారించవచ్చు. ఈ వీడియో చివరి వరకు చూడండి, అవేమిటో మీకే తెలుస్తుంది. అసలు సోరియాసిస్ అంటే ఏమిటి, ఇది ఎందుకు వస్తుంది? సోరియాసిస్ అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. అంటే మన రోగనిరోధక శక్తి మన చర్మ కణాలపై దాడి చేయడం వల్ల ఇది సంభవిస్తుంది. సాధారణంగా మన చర్మ కణాల జీవిత చక్రం పది నుండి ముప్పై రోజుల వరకు ఉంటుంది. కానీ సోరియాసిస్ సమయంలో ఈ జీవిత చక్రం మూడు నుండి నాలుగు రోజులు ఉంటుంది. చర్మ కణాలు వేగంగా పెరుగుతూ ఉంటాయి. స్కిన్ రిప్లేస్మెంట్ యొక్క ఈ ప్రక్రియ వేగవంతమైన చర్మ కణాల నిర్మాణానికి దారితీస్తుంది. ఫలితంగా చర్మంపై ఫలకాలు ఏర్పడతాయి. అలాగే చర్మం మీద దురద, ఎర్రటి పొరలు రావడంతో పాటు వెండి లాంటి తెల్లటి పొలుసులు ఏర్పడతాయి. సోరియాసిస్ను నివారించడానికి మీరు తీసుకోవాల్సిన మొట్టమొదటి జాగ్రత్త ఆహారం. మనం తీసుకునే ఆహారమే మనకు ఆరోగ్యాన్ని నిర్ణయిస్తుంది. కొన్ని రకాల ఆహారాలు సోరియాసిస్ సమస్యను తీవ్రతరం చేస్తాయి. అలాంటి వాటికి దూరంగా ఉండటం వల్ల ఈ సమస్య వ్యాపించకుండా నివారించవచ్చు. ముఖ్యంగా రెడ్ మీట్, ప్రాసెస్డ్ చేసిన మీట్, చక్కెర, ట్రాన్స్ ఫ్యాట్స్ అధికంగా ఉన్న ఆహారాలు వీటి జోలికి వెళ్లకుండా ఉండాలి. అతి ముఖ్యంగా ఆల్కహాల్కు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఆల్కహాల్ వల్ల ఈ సమస్య మరింత తీవ్రంగా మారుతుంది.
సోరియాసిస్ను నివారించడానికి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉన్న ఆహారాలను తీసుకోవాలి. ఉదాహరణకి నట్స్ మరియు ఆకుకూరలు. మీ ఆహారంలో వీటిని చేర్చుకోవడం వల్ల సోరియాసిస్ను తగ్గించడానికి సహాయపడతాయి. ఈ రోజు నుంచే ఈ ఆహారాలను మీ డైట్లో చేర్చుకుంటామని కామెంట్లో ప్రామిస్ చేయండి. సోరియాసిస్ను నివారించడానికి మీరు తీసుకోవాల్సిన రెండవ జాగ్రత్త వాతావరణం. సోరియాసిస్పై వాతావరణ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమస్యతో బాధపడేవారు ఎక్కువ చల్లగా లేదా వెచ్చగా ఉన్న వాతావరణాన్ని నివారించాలి. సాధారణంగా చలికాలంలో ఎండలో గడపాలని డాక్టర్లు సూచించినప్పటికీ ఇది అన్ని కాలాలకు వర్తించదు. అందువల్ల మరీ వెచ్చని లేదా చల్లని వాతావరణాన్ని బహిర్గతం అవ్వకుండా ఉండండి. సోరియాసిస్ను నివారించడానికి మీరు తీసుకోవాల్సిన మూడవ జాగ్రత్త ఒత్తిడిని దూరం చేసే యాక్టివిటీస్ను ప్రాక్టీస్ చేయండి. సోరియాసిస్ను నివారించడానికి మీరు ఒత్తిడిని ఖచ్చితంగా దూరం చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఒత్తిడికి గురైనప్పుడు మీ శరీరంలో కార్టిసాల్ అనే స్ట్రెస్ హార్మోన్స్ విడుదలవుతాయి. ఇవి సోరియాసిస్ సమయంలో ఉండే మంటను రేకెత్తిస్తాయి. అందువల్ల మీరు ఒత్తిడి దూరం చేసుకోవడం చాలా ముఖ్యం. మీ ఒత్తిడి స్థాయిలను తగ్గించడానికి యోగా, వ్యాయామం, ధ్యానం వంటి యాక్టివిటీస్ను ప్రాక్టీస్ చేయండి. ఇవే కాకుండా మీ మనసుకు నచ్చిన పనులు అంటే డాన్స్, సింగింగ్, పెయింటింగ్ వంటివి కూడా ప్రాక్టీస్ చేయవచ్చు. ఎందుకంటే ఇవి మీ ఒత్తిడిని దూరం చేసి మిమ్మల్ని ఆహ్లాదపరుస్తాయి. మీ ఒత్తిడిని దూరం చేసుకోవడానికి మీరు ఎలాంటి యాక్టివిటీస్ను ప్రాక్టీస్ చేస్తున్నారు అనేది మాతో కామెంట్ చేసి పంచుకోండి. సోరియాసిస్ను నివారించడానికి మీరు తీసుకోవాల్సిన నాలుగవ జాగ్రత్త ధూమపానం మానుకోవడం. అనేక అధ్యయనాలు ధూమపానం సోరియాసిస్కు ట్రిగ్గర్ చేస్తుందని వెల్లడించాయి. ఎందుకంటే సిగరెట్ తాగడం అనేది ఆక్సీకరణ ఒత్తిడికి కారణమవుతుంది. మీకు తెలుసా, ధూమపానం చేయని వారితో పోలిస్తే ధూమపానం చేసే వారికి సోరియాసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందట. అందువల్ల ఒకవేళ మీకు ధూమపానం చేసే అలవాటు ఉంటే కొద్ది కొద్దిగా పూర్తిగా మానుకోవడానికి ప్రయత్నించండి. వీలైనంత త్వరగా మానేస్తే మరీ మంచిది. సోరియాసిస్ను నివారించడానికి మీరు తీసుకోవాల్సిన ఐదవ జాగ్రత్త కఠినమైన ఉత్పత్తులను నివారించండి. చర్మ సౌందర్యం కొరకు మనం నిత్యం మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడుతుంటాము. వాటిలో ఎలాంటి పదార్థాలు వాడుతున్నారు అనేది కూడా చెక్ చేసుకోము. స్కిన్ కేర్ ప్రొడక్ట్స్లో వాడే కొన్ని హానికరమైన పదార్థాలు మీ చర్మాన్ని అందంగా మార్చకపోగా మీ సోరియాసిస్ సమస్యను తీవ్రతరం చేస్తాయి. అందువల్ల కఠినమైన సర్ఫాక్టెంట్స్, ఫ్రాగ్రెన్సెస్ ఉన్న మరియు పారాబెన్స్ వంటి కెమికల్స్ ఉన్న స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ను నివారించండి. ఎందుకంటే ఇవి మీ చర్మాన్ని మరింత చికాకు పరుస్తాయి మరియు మంటను ప్రేరేపిస్తాయి. ఇలాంటి హెల్త్ టిప్స్ను మరిన్ని తెలుసుకొని మీరు ఆరోగ్యంగా జీవించాలి అనుకుంటే మా వాట్సాప్ ఛానల్ను ఫాలో అవ్వండి. సోరియాసిస్ను నివారించడానికి మీరు తీసుకోవాల్సిన ఆరవ జాగ్రత్త మాయిశ్చరైజ్ చేసుకోండి. చర్మానికి మాయిశ్చరైజర్ రాసుకోవడం కూడా మీరు చెప్పాలా అని మీరు అనుకోవచ్చు. కానీ మీరు చర్మాన్ని దేనితో మాయిశ్చరైజ్ చేసుకుంటున్నారు అనేది చాలా ముఖ్యం. అందుకే చెప్పాల్సి వస్తుంది. ఇందాక చెప్పినట్లు స్కిన్ కేర్ ప్రొడక్ట్స్లో హానికరమైన కెమికల్స్ ఉంటాయి. మీరు వీటిని వాడడం వల్ల మీ సమస్య మరింత పెరుగుతుంది. అందువల్ల ప్రకృతి ద్వారా సహజంగా లభించే కలబంద, ఆలివ్ ఆయిల్, కొబ్బరి నూనెతో మాయిశ్చరైజ్ చేసుకోండి. ఇవి మీ చర్మాన్ని శాంతపరిచి ఎరుపు మరియు వాపును తగ్గిస్తాయి. ఇక చివరగా ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ మీరు సోరియాసిస్ను నివారించవచ్చు. సోరియాసిస్ను సహజంగా నయం చేయడానికి ఆయుర్వేదం మీకు అద్భుతంగా సహాయపడుతుంది. ఆయుర్వేద చికిత్సలనే ఎందుకు ఎంచుకోవాలి అనే సందేహం మీకు వచ్చి ఉండవచ్చు. ఆ విషయానికి వస్తే ఆయుర్వేద వైద్యంలో ఉపయోగించే అన్ని పదార్థాలు ప్రకృతి మనకు వరంగా ప్రసాదించినవే. పైగా వీటి వల్ల ఎలాంటి దుష్ప్రభావాలు కూడా కలగవు. ప్రత్యేకించి ఈ చికిత్సా విధానం వ్యాధి యొక్క మూల కారణం ఆహారం మరియు జీవనశైలి యొక్క మార్పులపై దృష్టి పెడుతుంది. ఫలితంగా మీరు శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని కూడా పొందవచ్చు. ఈ ఆయుర్వేద చికిత్సలను అందించే హాస్పిటల్ ఇప్పుడు ఎక్కడ వెతకాలని మీరు చింతించకండి. దాని కొరకు Vardhan Ayurveda మీకు ఒక ఉత్తమ ఎంపిక. ఎందుకంటే మేము రెండు దశాబ్దాలకు పైగా ఏడు లక్షల మందికి ఆయుర్వేద చికిత్సలను అందిస్తూ మెరుగైన ఫలితాన్ని పొందుకున్నాం. అంతేకాకుండా దుష్ప్రభావాలకు మరియు సర్జరీలకు అవకాశమే లేకుండా సహజమైన ఆయుర్వేద చికిత్స అందించడం మా ప్రాముఖ్యత. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Vardhan ఆయుర్వేదాకి వచ్చి మీ సోరియాసిస్ సమస్యను శాశ్వతంగా దూరం చేసుకోండి మరియు మీ పూర్తి జీవితాన్ని ఆనందంగా జీవించండి. ఇలాంటి విలువైన ఆయుర్వేద జ్ఞానాన్ని సంపాదించడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.